హాయ్ అండి, welcome back to my channel Vasudha works. ఇదిగోండి, ఇక్కడ నేను చాలా ఈజీ ప్రాసెస్లో ఇంట్లో ఉన్న వాటితోటే డ్రై ఫ్రూట్ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. చాలా బలమండి ఇది. ఇదిగోండి, ఎండు ఖర్జూరం ఒక బౌల్తో తీసుకున్నానండి, పిక్క తీసేసి. నెక్స్ట్ కొబ్బరి అండి, ఎండు కొబ్బరి అదే కప్పుతో హాఫ్ కప్పు తీసుకున్నాను, కప్పు అయినా తీసుకోవచ్చు. జీడిపప్పు ఒక కప్పు, బాదం పప్పు ఒక కప్పు తీసుకున్నానండి. ఫస్ట్ ఎండు కొబ్బరిని తీసుకెళ్ళి మిక్సీ పట్టేశానండి. ఇలా పిండిలా కొంచెం కచ్చపచ్చగా చేసుకుంటే బాగుంటుంది, మెత్తగైనా పర్వాలేదు. ఇదిగోండి, తర్వాత కొబ్బరి చాలా ఎనర్జీ ఇస్తుందండి ఇది. ఒక్క లడ్డు తింటే సరిపోతుందండి రోజుకి. జీడిపప్పు, బాదం పప్పు, కొబ్బరి అండ్ డేట్స్, ఆ ఎండు ఖర్జూరం కూడా చాలా మంచిదండి బాడీకి. ఇదిగోండి, ఇలా ఈ నాలుగు నేను ఇలా పొడిలా చేసుకున్నాను, కచ్చపచ్చగా వేసుకున్నానండి. ఇందులో నెయ్యి అనేది చాలా ఎక్కువగా అవసరం అవుతుంది. ఇదిగోండి, టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అందులో కొంచెం గుమ్మడి గింజలు నా దగ్గర ఉంటే వేసుకున్నానండి ఒక టేబుల్ స్పూన్. అండ్ కిస్మిస్ అండి, ఎండు ద్రాక్ష ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇదిగోండి, అవి రోస్ట్ చేశాను, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలండి. ఇదిగోండి, రోస్ట్ అయిపోయినవి ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెయ్యితోటి రోస్ట్ చేసుకోవాలండి. ఏ బౌల్లో అయితే మిక్స్ చేసుకుంటానో ఆ బౌల్లో తీసుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే ఎండు ఖర్జూరాన్ని వేయిస్తున్నానండి లైట్గా. ఇంకా ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టాలండి, లేదంటే మాడిపోతాయి పొళ్ళు కదండి. ఇదిగోండి, అది వేగిపోయిన తర్వాత ఇంకా మొత్తం అన్నీ కలిపేసి వేసేసానండి పొళ్ళన్నీ. జీడిపప్పు, బాదం పప్పు, ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష పళ్ళు. ఇదిగోండి, ఇందులోనే ఇలాచి కూడా పొడి చేసి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వీటిని వేయించుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. ఒకసారి స్మెల్ చూస్తే పచ్చి వాసన పోతుందండి. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ టూ టేబుల్ స్పూన్ నెయ్యి అండి. మీ దగ్గర ఎంత నెయ్యి ఉంటే అంత, ఆల్మోస్ట్ ఒక కప్పు తీసుకున్నాను కదండి అన్నీ, హాఫ్ కప్పు నెయ్యి అయితే పడుతుందండి ఆ కప్పుతో. ఇదిగోండి, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే వేసుకున్నానండి. ఈ గోధుమ పిండి ప్లేస్లో మీరు రాగి పిండి కూడా వాడుకోవచ్చు, బట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేడి కదా అని చెప్పి నేను రాగి పిండి తీసుకోలేదు. ఇదిగోండి, ఇలా నెయ్యితోటే రోస్ట్ చేస్తూ ఉండాలండి. ఇది కూడా బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ముద్దల స్మెల్ పోయి మంచి స్మెల్ వస్తుందండి రోస్ట్ అవుతున్నప్పుడు. ఇదిగోండి, ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత దీన్ని కూడా మనం ఏవైతే వేయించుకున్నామో ఆ డ్రై ఫ్రూట్ పిండిలోకి తీసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో నేను ఏ కప్పుతో అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నానో ఆ కప్పుతో బెల్లం తీసుకున్నానండి. కొంచెం వాటర్ వేసి, బెల్లం ఎక్కువ పాకం అవసరం లేదండి, మనం చేతితో టచ్ చేస్తే మన చేతికి చిన్న లైట్ పాకంలా టచ్ అవ్వాలి. అంటే మనం ఇప్పుడు ఇక చూడండి, చూపిస్తాను. లైట్గా పాకం కూడా రానాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం అంతా ఇంకిపోతే సరిపోతుందండి. ఇదిగోండి, జస్ట్ టచ్ అయితే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ బెల్లాన్ని మనము ఇలా కలుపుతుంటే ఇదిగోండి అసలు పాకం అనేది రాదు, జస్ట్ బెల్లం అంతా వాటర్లో కరిగిపోయి ఇలా పొంగులా వస్తుందండి. ఇప్పుడు ఆ బెల్లాన్ని మనం ఈ పౌడర్లోకి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి.
ఇగోండి ఇలా కలిపాను. మళ్ళీ మిగతాదంతా వేసేసాను. ఎగ్జాక్ట్గా కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. ఏ కప్పుతో మనం కొలతలు తీసుకున్నాం
ఆ కప్తో బెల్లం ఇగోండి ఇలా చుట్టుకోవాలి. టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో ఉందండి. టేస్ట్కి టేస్టీ, హెల్దీకి హెల్దీ, ఎంతో tasty dry fruit laddu ready.
హెల్దీకి హెల్దీ అండి. ఇంకా డైరెక్ట్గా డ్రై ఫ్రూట్స్ ఏమండి, ఇంకా తినడం లేదని ఇంట్లో ఇలా చేశానండి.
Thank you.
Thank you, bye bye.
Please subscribe. Bye bye.